Hello friends, welcome to the apps and more channel. ఇప్పుడు ఈ వీడియోలో Truecallerలో మన ఫోటోని ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాము. సో ముందుగా క్విక్గా Truecaller app open చేద్దాం. ఓపెన్ చేయగానే మనకి ఈ విధమైన స్క్రీన్ వస్తుంది కదా, ఇందులో మనము రీసెంట్ కాల్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. సో అలాగే ఇక్కడ పైన చూస్తే కనుక ప్రొఫైల్ పిక్చర్ అనేది కనిపిస్తుంది. మీరు ఏదన్నా ఆల్రెడీ మీ గూగుల్లో సెట్ చేసుకుని ఉంటే మనం గూగుల్తో లింక్ చేసాం కాబట్టి ఆ ప్రొఫైల్ పిక్చర్ కనిపిస్తుంది. బట్ మీరు కావాలంటే ఇది చేంజ్ కూడా చేసుకోవచ్చు. సో దానికోసం ఈ ప్రొఫైల్ పిక్చర్ మీదే ట్యాప్ చేయవలసి ఉంటుంది. ట్యాప్ చేయగానే ఇక్కడైతే డిస్ప్లే అవుతుంది ప్రొఫైల్ పిక్చర్ అనేది. సో మళ్ళీ దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇప్పుడు మీకు ఇక్కడ కింద ఆప్షన్స్ వస్తాయన్నమాట. సో యాడ్ ఫోటో, సో అక్కడ మనం ఆ ఫోటో మార్చి ఇంకోటి పెట్టుకోవచ్చు, లేదా మొదటిసారి కనుక పెట్టుకుంటుంటే కూడా అక్కడి నుంచే మనము can take a photo. So మీరు కెమెరాతో మీ ఫోటో తీసుకుని అదే అక్కడ పెట్టచ్చు, లేదా select from gallery. So select from gallery అంటే మీ గ్యాలరీలో మీ ఆల్రెడీ స్టోర్ అయ్యి ఉన్న ఫొటోస్లోంచి కూడా మీరు అక్కడ సెట్ చేసుకోవచ్చు. సో ముందర ప్రస్తుతం రిమూవ్ కరెంట్ ఫోటో అని కూడా చెప్తే కనుక ఫోటో అనేది పోతుంది. సో ఇప్పుడు మళ్ళీ కొత్త ఫోటో మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్గా కూడా మీరు సెలెక్ట్ ఫ్రమ్ గ్యాలరీ అని టేక్ ఫోటో నుంచి కూడా మీరు డైరెక్ట్గా కూడా పెట్టేయచ్చు. రిమూవ్ ఫోటో ఆటోమేటిక్గా రిమూవ్ అయిపోతుంది అప్పుడు ఆల్రెడీ ఉన్న photo. So select from gallery అని క్లిక్ చేస్తాను. సో నా గ్యాలరీలో ఉన్న ఫొటోస్ అన్నీ డిస్ప్లే అవుతాయి. సో ఇందులోంచి నేను ఏదైనా కావాల్సిన ఫోటో అనేది నేను సెలెక్ట్ చేసుకుంటాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కంప్లీట్ యాక్షన్ యూజింగ్ అని వస్తుంది. సో గ్యాలరీ, సో ఇప్పుడు ఈ ఫోటో అనేది నేను ఇక్కడ మళ్ళీ డన్ అని చెప్పాలి. సో చూసారు కదా, ఇప్పుడు నేను సెలెక్ట్ చేసిన ఫోటో అనేది అయితే ఇక్కడ డిస్ప్లే అయింది. సో ఈ విధంగా మనము సింపుల్గా మన ఫోటో అనేది సెట్ చేసుకోవచ్చు, లేదా ఆల్రెడీ ఉన్న ఫోటోని చేంజ్ కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.